అది ఎట్టిపోయింది కొరిమీన్.
కొరిమిందంటే
మమ్మీ తాత బాయ్ खाई तू ఎత్తి खाई.
అదా
ఇక మార్చ చేపనా?
చేపలు చేపలు చేపలు
ఇగో చేప. ఇది కొరమేనా? కొరమేను చేప ఇది. ఏ మర్ష ఇది చేపలా?
మళ్ళీ
చేపలు హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
ఏ మామూలు చూడండి ఎలా మురిసిపోతుంది ఇది చూసి.
ఇంకెవడు మాట్లాడుతూ
ఇది బతికే ఉన్నది కదా
బతికే ఉంది ఇక.
అమూల్ పాప, బతికే ఉన్నది అది. ఆడుకోవడానికి నీకు ఉంటుంది మరి భలే. ఏ అమ్ములు,
భలే భలే ఉంది, భలే ఉంది.
ఏ అమ్ములు ఎటు చూడు అమ్ములు. అయ్యో
అయిపోయింది అయిపోయింది.
అడు చూడు.
ఇక ఆడుకుంటుంది. ఇక కొరమీన్ చేపని ఆడుకుంటుంది,
ఏయ్ నొక్కో.
ఆడుకుంటుంది కదా.
ఆడ వేసేయాలా
ఇంకే ఓయ్ మంబా,
ఇగ్గో చేపలు. మనిషికి ఇన్ని పంచితే ఇన్ని వచ్చినాయి.
ఏ మంబా, ఇంకే
మనిషికా
ఒక్కనికి ఇన్ని వచ్చినాయి పంచినప్పుడు.
ఏ మంబా, ఇంకే చూస్తాం. పాము పాము పాము
ఏం పాము అది? పాము కాదు, చేపలు చేపలు.
చేపలను
ఇంకిచ్చ పాము పాము
అది పాము, అది పాము, అది పాము. అమ్ములు పాము అది? ఏం పాము అది?
అది ఎట్టుండవు, అది చేతులు
చేతులు పట్టద్దు మరి,
మీరు పట్టకండి ఇక.
చెట్టు చేతులు
ఇక మామూలు అయితే కట్టెతోటి, ఇక కట్టెతోటి గెలుకుతుంది.
నీసు వాసన వస్తాయి మరి, వాసన వస్తుంది.
అది ఎట్టిపోయింది కొరిమీన్?
కొరిమిందంటే అయిపోయింది ఇక.
కొరిమీన్ చేప అదా?
అన్నీ చచ్చిపోయినాయి, నేను ఇక చచ్చిపోతాను ఇక
అది ఒకటే ఉన్నది మరి.
ఇంకే
అనుకుంటాను.
కొరిమీన్ అది తొందరగా చచ్చిపోదు.
చచ్చిపోయింది చచ్చిపోయింది.
అవునా? ఎందుకు మరి? హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇంకా బాగున్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు మా ఆయన అయితే వాగుకెళ్ళి చేపలు తెచ్చానన్నాను కదండి. అయితే కొన్ని చేపలు చిన్నవి దొరికినాయి, కొన్ని ఏమో పెద్దవి దొరికినాయండి. ఇక ఇక పోయిన వాళ్ళు నలుగురు ఐదుగురు అయితే వెళ్ళారు. అక్కడ పంచిచ్చిన దాంట్లో అయితే చిన్నవి పెద్దవి కలిపి అయితే మా ఆయనకైతే వాటా అయితే వచ్చింది. అంటే పంచుతారన్నమాట సగం సగం. అయితే పంచినప్పుడు చిన్న చేపలు అయితే వచ్చాయి. అయితే మా అత్తమ్మ మా ఇంటికాడ ఉన్న ఉన్నప్పుడుగా చిన్న చేపలతోటి మేము అప్పుడు జొన్న పిండి వేసి రొట్టెలు అయితే చేస్తా చేసి తినేవాళ్ళమని ఇక అన్నది మా అత్తమ్మ. అయితే అయితే చేసి పెడతారా మాకైతే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే. మేమైతే ఎప్పుడు తినలేదు, చెయ్యండి అత్తమ్మ అంటే సరే మరి నేను చేసి చూపెడతాను మీకు ఎప్పుడైనా టేస్టీగా ఉంటే. అప్పటి కాలంలో అయితే నూనె లేకుండా జొన్న రొట్టెల్లో వేసి చేపలను అయితే చేసేది మా అత్తమ్మ అయితే. ఇక ఈరోజు అయితే నేను చేసి చూపెడతాను అని అన్నది. అయితే ఇక చెయ్యండి అత్తమ్మ అని అన్నాను. ఇక వాటికి కావాల్సిన పదార్థాలు అయితే మీకైతే చూపెడతాను ఫ్రెండ్స్. ఈ చేపలు, ఇవి జొన్న పిండి, ఇవి వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, అంతే.
ఈ ఆకులు దీన్ని తెలుగు తెలుగులో ఏమంటారు?
ఆకు దీనిపైనే వేసి జొన్న రొట్టెలు అయితే చేస్తారట,
ఇలాంటి ఆకుల్లోనే చేయాలి. ఈ చెట్టు పేరు తెలియదు కానీ
చేయాలట. మాకింకా తెలీదు, ఇప్పుడే ఫస్ట్ టైం కదా, మేము ఇంకా చూస్తాం.
ఈ ఈ చెట్టు పేరు తెలియదు కానీ దీన్ని ఆకులతో అయితే చేస్తారు
పర్స్ పర్సస్ జాడ అంటారు మరాఠీలో అయితే.
మరాఠీలో.
మీకు తెలిసి ఉంటే కామెంట్ అయితే చెయ్యండి. ఇక మా అత్తమ్మనే చేస్తుంది మొత్తం.
ఒక పెనం అయితే తీసుకోవాలి కదా.
ఈ పెనంలో నూనె ఏమయ్యరు జొన్న రొట్టెలకు, ఇలానే చేస్తారు. కానీ దీనికి ఇది ఇవి బ్లాక్ అంటే
అంటుకో అంట అంటకుండా చే అది రాస్తారేమో అది
అది నల్ల కాకుండా చేసి ఇది సరుపు పెడతాను. అక్కడ
పెనంకి అంటకుండా బ్లాక్ కలర్
సరుపు పెడుతున్నా అంటే అంటినా ఇంకా పోతుంది అన్నమాట తొందరగానే, బాగా రుద్దన అవసరం.
పోతుంది, కడిగినప్పుడు పోతుంది. చూడు మేఘరా, నువ్వు కూడా పాతకాలపు పద్ధతిలో చేస్తుంది మా అమ్మ.
సరే
పాతకాలంలో ఇలాగే చేసేటోళ్ళట జొన్న రొట్టెలు. నేర్చుకో, బాగుంటే మళ్ళా చిన్న చేపలు తెచ్చినప్పుడు నువ్వు చెయ్యిగా.
సరే.
అప్పటి కాలంలో చేసిండ్రట వాళ్ళు.
ఆ.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం పేస్టా?
అల్లం కాదు, వెల్లుల్లి పేస్ట్.
వెల్లుల్లి పేస్ట్.
అల్లం వేయరు.
ఈ మొత్తం
పట్టుకో.
పదార్థాలు కలిసి మొత్తం కలపాలి కదా.
పని కలుతా.
మా అమ్ములు కూడా నేర్చుకుంటుంది కావచ్చు మరి. అమ్ములు నేర్చుకుంటావా అమ్ములు నువ్వు? నానమ్మ చెప్తుంది మరి, నేర్చుకో ఇక.
ఇక్కడ రా.
నీళ్ళు పోయాలా ఇక? అమ్ములు దూరం ఉండు అమ్ములు.
చూస్తే తెలుస్తుంది. అదో
ఇలా అయితే మొత్తం కలుపుకోవాలి మంచిగా.
అయ్యో, కలపడం అయితే అయింది. ఇక పొయ్యి వెలిగి వెలిగి
बाबू मी माता की मेथी खाऊ, मेथी खाऊ माता मी एवढी काढली ना माता ते गोला होईल माझ्या किल्ला झाला का?
అయిందా?
అయింది.
చేపల రొట్టెలు, చేపల జొన్న రొట్టెలు <laughs> ఇలా అయితే చేసుకోవాలి కదా రొట్టె.
రొట్టె అయితే ఇలా
అమ్ములు దూరం ఉండు. ఏం చేస్తున్నావు అమ్ములు?
అద్దంలో
అమ్మమ్మ తాత, అమ్మమ్మ తాత బాయ్, అమ్మమ్మ తాత బాయ్.
ఇక మీద నుంచి ఒక ఆకు వేయాలా.
ఉమ్.
असाच कर कवन तरी केली.
చూడు మేఘన, టేస్ట్ ఉంటే ఇలాగే చేసుకో.
आता शेव
సేవ जातो.
మా అమ్మ చేస్తుంది. ఇలా అయితే చేసుకోవాలి. ఏ అమ్ములు, నువ్వెందుకు తీస్తున్నావు అది? నీళ్ళు తాగుతావా? తాగుతావా? అటు.
होते.
చిన్న చేపలు కొన్నే దొరికినాయి, ఎక్కువ అవుతాయా కావా మరి? మూడు నాలుగు అవుతాయా ఇవి రొట్టెలు?
होते.
మూడు నాలుగు అవుతాయి. ఏ అమ్ములు, ఇగో సెల్లు గుంజుతుంది సెల్లు. ఇగో నీళ్ళు ఆడుకుంటుంది మరి తను.
नको.
పో ఇక పో వెళ్ళిగా. తర్వాత కూడా తీయచ్చేమో అది, అయిన తర్వాత కూడా తీయచ్చు కదా.
ఆ, ఆ.
ఇప్పుడు ఎందుకు తీస్తారు మరి? బాగుంది రొట్టెలాగా.
జటర్ पान राहतोय ना.
कोवरे पाना राहू नये देखले.
అంటే లేతగున్న ఆకున్నది అతుక్కుంటుందేమో కదా.
ఆహా.
ముదిరిన ఆకుంటే మంచిగా వెళ్తుండేమో,
केडाले काय रे शिवाय
కానీ వెళ్తున్నాయి కదా, మంచిగానే వెళ్తాయి
ఎంత?
వెళ్తాయి అవి కదా.
ఆ.
బాగుంది చూడ్డానికైతే బాగుంది. రొట్టె రెడీ అయిపోయింది.
అన్న.
రొట్టె రొట్టె రెడీ అయిపోయింది కదా.
ఆ?
రొట్టె రెడీ అయిపోయింది ఇక తినే.
पाना तसंच आहे.
ఇంకా రెండు రెండు అయితే ఏమో కదా.
उजेड पाना कोवरी हाचा ते.
లేతగా ఉన్నాయి ఆకులు, ముదిరినవి ఉంటే
జటర్ లేతగానే ఉండేనా?
ముదిరినవి ఇప్పుడు ఉండయి కదా, ఇప్పుడు లేతగానే ఉంటాయి ఇప్పుడు.
అవునా?
ఎంత ఫిరోనా
ना आता मोडून टाकतील ना.
<laughs> చూడు ఒకసారి మేఘన, నువ్వు
ना.
కుళ్ళిపోతాయి మరి అవి తీసేటప్పుడు. మంచిగా కాల్చిన తర్వాత తీయాలేమో కదా. నాలుగు రొట్టెలు అయినాయి మొత్తం నాలుగు. ఎక్కువ చేపలు ఉంటే ఎక్కువ అవుతాయి కదా. చిన్నవి కొన్ని దొరికినాయి, మొత్తం పెద్ద చేపలు ఏరినాం ఇక. <laughs>
ఒకసారి చిన్న పట్టుకుంటే ఇంకోసారి వెళ్ళినప్పుడు చిన్న అయితే అంటాను.
చిన్నయా? ఇక నువ్వు ట్రై చేయి ఇంకోసారి. <laughs>
त्याला फिरवणार.
అయిపోయింది ఇక. చేపల రొట్టెలు రెడీ.
అయిపోయినాయి.
చేపల రొట్టెలు అయిపోయినాయి కదా, బాగున్నాయి. అమ్ములు నువ్వు తింటావా? రొట్టె తింటావా? చేపల రొట్టె రొట్టెలు తింటావా?
బొట్లాను బొట్లాంత బొట్లాంత బొట్లాంత
ఏమమ్ములు? ఏమో నీ భాష. చేపల రొట్టెలు, చేపల రొట్టెలు.
బొట్లాంత
<laughs>
చేపలు టమాటా చేపలు. ఓయ్
యాము
తల్లిగా ఏ అమ్ములు, హర్ష నువ్వు తినవా?
ఏ కాయే అమ్మలు
తినవా రొట్టె? అమ్ములు నువ్వు తినవా?
కదా తిను కూసో నీళ్ళు
తిను రొట్టె తిను, ఇక తిను. ఇక మా అమ్మ తింటుంది, నానమ్మ తింటాను చూడు ఎట్లా ఎట్లా ఉన్నది అని టెస్ట్ చేసి చెప్తుంది. అయ్యో ఫస్ట్ మా అమ్ములే తిన్నది. బాగుందా మరి?
तू येते खाय, तू येते खाय
దా खाई
जीजी, तू येते खाय. तुला पाण्या देऊ ना साथ हाय.
హర్ష నువ్వు తిను. కసదలే
खाई आता इथे बसून खाई
बेस आहे.
బేసా
बेस आहे.
खाई.
బాగున్నాయట మా అమ్మ అంటుంది.
कसा या खाऊ काटेडू
నువ్వు తిని చూడవు మేఘనా,
बेस जाऊ काय?
ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
బాగానే ఉంది.
ఏ అమ్ములు బాగున్నాయి, మా అమ్ములు కూడా తింటాను. ఇగో హర్ష తిను హర్ష, నువ్వు ఎట్లా ఉన్నాయి చూసి చెప్పు.
काटून तो खावे.
ఇగో మా హర్ష మా హర్ష అయితే భలే తింటా, చేపలనే తింటాను కదా మొత్తం.
ఏ కాటరా खावं काय ना काय इर्गा चावून गिट्टा
తిను.
हम्म. या चाव गिटका हे दादा.
अगं
అరే ఓ
रडून दिली
తిను ఇక.
झाकून खात आम्ही.
दाखवून नाही असंच खाना त्याची दाखव
ఇగో నానమ్మ తింటాను చూడు, నానమ్మ బాగున్నాయి.
तू खाते
నువ్వు తిను. అమ్ములు ఇంకా తింటుంది, నువ్వు తింటలేవు
मी बक्क खाताव.
అంటుంది. ఇగో అమ్ములు తింటుంది.
इर्गा चाव मग मासली खात होता.
తిను ఇక తిను.
खाऊन गेले.
బాగుందా? బాగుందా? అద్దట.
काटा आहेत मग काटा.
तू खाते,
दुमटाडी.
तू खाते.